ఈరోజు మన చందమామ కథల్లో పరమలోభి అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. పూర్వం రష్యా దేశంలో మార్కా అనే సంపన్నుడు ఉండేవాడు. అతని వంటి పరమలోభి ప్రపంచంలో లేడనుకునేవారు. ఒకనాడు మార్కా వీధి వెంట పోతూ ఉండగా వృద్ధుడొకడు కనిపించి, అరకాని ధర్మం చెయ్యండి బాబు అని అడిగాడు. బిచ్చగాడి ఆర్తనాదాన్ని మార్కా వినిపించుకోలేదు. కానీ తన వెనకనే వస్తున్న పేద రైతొకడు జేబులో నుండి ఒక అరకాని తీసి బిచ్చగాడికి ఇవ్వడం గమనించాడు. అది చూసి మార్కాకు సిగ్గయ్యింది. ఆయన ఆగి పేదరైతు కేసి తిరిగి, చూడబ్బి, నా దగ్గర చిల్లర లేదు గాని ముష్టివాడికి ఇవ్వడానికి ఒక అరకాని ఉంటే బదులిస్తావు, నేనెవరో తెలుసుగా అన్నాడు. పేదరైతు అరకాని తీసి మార్కాకిస్తూ, చిత్తం, దీనికోసం తమకెన్నడు కనిపించమన్నారు అని అడిగాడు వినయంగా. రేపురా అన్నాడు మార్కా. మర్నాడు పేదరైతు మార్కా ఇంటికి వెళ్ళాడు. అతన్ని చూడగానే మార్కా, అరకాని కోసం వచ్చావా? నా దగ్గర సమయానికి చిల్లర లేదే, రేపు కనిపిస్తావా ఏమిటి అన్నాడు. ఆ మర్నాడు రైతు మళ్ళా వచ్చాడు. పాపం, నువ్వు వచ్చావు గాని నా దగ్గర సమయానికి చిల్లర డబ్బులు లేకుండా ఉన్నాయి. ఒక పని చెయ్యి, నీ దగ్గర 99 రూపాయల 15 అణాల ముక్కాని అరగాని ఉంటే చూడు, ఏకంగా 100 రూపాయల నోటు పట్టుకుపోదువు అన్నాడు మార్కా. తన దగ్గర అంత మొత్తం లేదన్నాడు పేదరైతు. అలా అయితే 2 వారాలు దాటి కనబడు అన్నాడు మార్కా. ఆ ప్రకారమే పేదరైతు 2 వారాలాగి మళ్ళీ వచ్చాడు. అతను అంత దూరాన ఉండగానే చూసిన మార్కా తన భార్యతో, ఏమే, నేను చాప మీద పడుకుంటాను, నా మీద గుడ్డ కప్పేసి తల దగ్గర దీపం పెట్టు, నా కోసం పేదరైతు వస్తున్నాడు, తెల్లారి చనిపోయానని చెప్పేయి, ఈ పీడ విరగడవుతుంది అన్నాడు. మార్కా చెప్పినదంతా భార్య చేసింది. తరువాత భర్త దగ్గర కూచుని కుమిలి కుమిలి ఏడవసాగింది. పేదరైతు రాగానే, నీ మాటే అనుకుంటూ పోయాడు నాయనా అని శోకాలు పెట్టింది. పోక పోక నా రుణానే పోయాడా పాపాత్ముడు, కానీ ఏం చేస్తాం, ఖర్చులో మరింత ఖర్చు, ఈయనకు ఉత్తరక్రియలు నేనే చేయిస్తాను, శవానికి స్నానం చేయించాలి అంటూ పేదరైతు పెరట్లోకి వెళ్ళి గంగాళంలో మసిలే వేడి నీళ్లు బొక్కెనతో తెచ్చి మార్కా మీద కుమ్మరిచ్చాడు. ఆ బాధకు మార్కా కాళ్ళు కదిలించాడు. కాళ్ళు జాడించడం కాదు, ఇప్పుడైనా నా అరకాని నా మొహాన పారేస్తావా అన్నాడు పేదరైతు కోపంగా.
మార్కా వద్ద నుండి జవాబు లేదు. శవాన్ని పెట్టడానికి పెట్టె తెప్పించండి. గుడికి మోయించుకు వెళ్ళి అక్కడ అభిషేకాలు చేయించి తరువాత శ్మశానంలో సమాధి చేయిస్తాను అన్నాడు పేదరైతు. మార్కా భార్య మారు మాట్లాడకుండా శవపేటిక తెప్పించింది. పేదరైతు పెట్టెలో మార్కాను పెట్టించి ఆలయానికి తీసుకువెళ్ళాడు. అక్కడ చీకటి పడేదాకా పూజలు అభిషేకాలు చేయించి పేదరైతు అక్కడే ఉండిపోయాడు. అర్ధరాత్రి వేళ నలుగురు దొంగలు ఆలయంలో ప్రవేశించారు. వాళ్ళ అలికిడి విని పేదరైతు విగ్రహం వెనుక దాక్కున్నాడు. దొంగలు ఎక్కడి నుండో బోలెడంత డబ్బు నగలు తెచ్చారు. వాటిని గుడి మధ్య పరిచి పంచుకోసాగారు. నగలు నాణ్యాల పంపకం యావత్తు ముగిసినాక వాళ్ళ వద్ద బంగారు పిడిగల ఒక కత్తి మాత్రం మిగిలింది. దాన్ని ఎవరు తీసుకోవాలో దొంగలకు తేలలేదు. అది నాదంటే నాదని వాళ్ళు ఘర్షణ పడసాగారు. కత్తి కోసం ఎందుకు పోట్లాడుకుంటారు? ఆ పెట్టెలో ఉన్న శవం మెడ ఎవరు కోస్తే ఆ కత్తి వారిదే అన్నాడు పేదరైతు విగ్రహం వెనక నుండి. ఆ మాట వినేసరికి మార్కా తుల్లిపడి లేచి నిలబడి, అమ్మయ్యో నా గొంతే అని చావుకేక పెట్టాడు. ఇదంతా చూసి దొంగలకు గుండెలు బద్దలైపోయాయి. వాళ్ళు ధనాన్ని కూడా మర్చిపోయి ప్రాణాలు దక్కించుకునేందుకు పారిపోయారు. అప్పుడు పేదరైతు విగ్రహం చాటు నుండి ధైర్యంగా బయటకొచ్చాడు. చూడబోయ్, అయిందేదో అయిపోయింది. నీకు నాకు పేచీదేనికి? మన అదృష్టం బాగుండి ఇంత సొమ్ము మన పాలపడింది. మూడో కంటి వాడికి తెలియకుండా దీన్ని న్యాయంగా సమంగా పంచుకుందాం పట్టు అన్నాడు మార్కా పేదరైతుతో. పేదరైతు సరేనన్నాడు. దొంగలు విడిచిపోయిన సొమ్ము యావత్తు సమంగా పంచుకున్నారు. ఇక పోదాం పదా అన్నాడు మార్కా. మరి నా అరకాని మాటేమిటి అన్నాడు పేదరైతు. చూస్తూనే ఉన్నావుగా, నా దగ్గర చిల్లర లేదే, రేపు తప్పకుండా కనబడు అన్నాడు మార్కా. చాలా రేపులు గడిచాయి కానీ రైతుకు ఆ అరకాని మాత్రం తిరిగి ముట్టనే లేదు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.